మా అమ్మ అండి, మా అమ్మను కుమారి చూడండి, సోలు దంచుతున్నారు. ఎర్ర సోలు అండి, మనం పండించిందే. ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను కదా, అవే ఈ సోలు. చాలా మంచి సోలు అండి, ఎర్రగా ఉన్నాయి. అంటే రోజు నేను అంబలైతే తింటాను కదా, అందుకోసం అప్పుడప్పుడు సండే రోజు గట్టా అమ్మ తోప చేస్తుంది, దానికోసం కూడాను చేస్తున్నాం. చూడు, <laughs> ఏటి మరి కష్టపడిపోతున్నావు కుమారి ఈ మధ్యన?
కష్టపడాలి, తప్పదు మరి.
<laughs> అమ్మా, అయిపోయిందా? ఇంకొందా కొంచెం?
అయిపోయింది మరి.
మరి రెండు పోట్లు పొడిచేయండి మరి. గుండ అయిపోయిందా? సరేలే, సెరుగుతావు కదా.
కెత్త గుడ్డు కెత్త తెవ ఎక్కువ గుర్తుకులేక. డాబా కొరి వరకు అంటే తెవో కంకర ఇటుకి గచ్చు ఇప్పుడు ఎవరు.
ఉత్తరాడు దక్కమా.
గచ్చు ఇప్పుడు కదా.
కుమారి, అన్నం పెట్టావా నాకు?
పెట్టేసాను. ఇగో బాబా, వడ్డించాను.
ఓ, అన్నీ రెడీ చేసావా?
అగో, కడుక్కోవడానికి, తాగడానికి.
ఇదేంటిది, రసమా? ఇదేం కూర?
వంకాయ కూర.
వంకాయ కూర. మన తోటలో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఆ టేస్టే వేరు.
మన తోటలో ఉంది. గుడ్లోన గుడ్డు అవుతుంటారు కదా, వాళ్ళకి టీ పెట్టాను.
టీ పెట్టే, పెట్టే. చూడు, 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 అది పొంగిపోగలదు. వెళ్ళు.
బావా, అయిపోయింది, టీ తీసుకెళ్ళిపోతున్నా.
ఆ పుడ్డింగ్ తీసుకొని వెళ్ళిపో.
సరే.
కుమారి.
బావా.
రొయ్యలు కూడా వేసినావు, నాకు చెప్పలేదు.
చెప్పలేదు, మర్చిపోయాను. రేగొండ.
వంకాయ రేగొండ వేసావా? సూపర్ ఉంది కుమారి. రేగొండ బాగుంది. వంకాయ రేగొండ వేస్తే ఆ వంకాయ టేస్ట్, ఆ కూర టేస్టే వేరు. అయినా కుమారి చాలా బాగా వండుతావు కుమారి. నిజంగా చాలా బాగుంటుంది. అమ్మా, అవలేదా? అయిపోయిందా? ఏం కుమారి, తొలిపేసావా?
అయిపోయింది.
లే, లే, లే. పిల్లలకి టీ ఇచ్చి వచ్చి ఈ జాంకాయలు గట్రా మళ్ళీ తీయాలా, చెయ్యాలా? అర్థమైందా? పాప కనే కనిపించలేదు.
ఎక్కడికి వెళ్ళింది ఆడుకోవడానికి?
ఒక ఇంట్లో ఒకసారి కేకయ్యి. బయట ఈదులు ఉన్నాయి, ఎక్కడ ఉందో? అలా జ్యోతుల ఇంటికాడ ఉంటుందో, మేఘనాల ఇంటికాడ ఉంటుందో.
వినపడ్డదా? జామ తోటకి వెళ్తాను నేను.
సరే, వెళ్ళండి.
వెళ్ళి ఏటంటారు, అక్కడ కొంచెం చూస్తాను. ఏదో కుక్కలు గట్ట వచ్చేది, మన మిరప చెట్లు కట్టాం కదా, అవి ఇదైపోతాయి.
సరే సరే.
సరే తెల్లు. అమ్మా, ఏం కూర్చున్నావు అక్కడ? సీవా సీవా ఇవి సోలు. స్త్రీలు చూడు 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 చూడు. అయ్యో, ఓలిలే ఓలిలే చిట్టి తల్లి, ఓ నోరు చూడు ఎట్లా చేస్తుందో. <laughs> ఓలిలో చిట్టి తల్లి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
పిల్లలు లేరా?
బకెట్ చూడు, తడిగా ఉంది కదా అమ్మ.
నై.
ఇప్పుడు వస్తుంది. రంగమ్మ చూసినారా, రంగమ్మ చూసినారా? ఇప్పుడు అందరు చూడండి. సీతమ్మ, సీతమ్మ.